Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే
ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 10వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే దిగుమతి నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. స్టాక్ చూసుకుంటే మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్. ధరలు కూడా 2 రోజుల నుంచి ఒకే విధంగా అయితే వెళ్తున్నాయి, పెరగలేదు తగ్గలేదు. ఇంకా స్టాక్ కూడా అలాగే వస్తుంది. కొంచెం క్వాలిటీ తక్కువ వల్ల రేట్లు అనేది కొంచెం డౌన్గా అయితే పోతున్నాయి. నిన్న చూసుకుంటే కనుక ధరలు ఎలా ఉన్నాయనేది నిన్న చూస్తే 530 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ ఇంకా అవ్వలేదు, ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే కనుక 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. స్టాక్ ఏమీ పెరగలేదు తగ్గలేదు. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా స్టాక్ అనేది అదే విధంగా వచ్చింది ఫ్రెండ్స్, అన్ని మండీలకి కలిపి. ఇంకా ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో 6 గంటలకైతే వస్తుంది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.